కూడా ఆల్ the best. మీరు ఆల్రెడీ మీరు తయారు చేసి ఉంటారు. సో ఇప్పుడు ఏదైతే ఆల్ ఇన్ వన్ ఇది ఇస్తున్నామో, సో దాంట్లో కూడా మీరు make full use of it. So అది మీకు ఒక ఐడియా కోసమే, ప్రాక్టీస్ చేయడానికి. అదర్వైజ్ మీకున్న బుక్స్ దాంట్లో ఉన్న క్వశ్చన్స్ దానికి మీరు పూర్తిగా తయారు చేసి ఉండాలి. సో ఇది మీరు ఒక ఎగ్జామ్ లాగానే ముందే ఒక మోడల్ క్వశ్చన్ పేపర్స్ లాగా అది ట్రీట్ చేయండి. నేను కూడా చూశాను, బాగానే ఉంది ఆ బుక్. మీరు అందరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనకు హాస్టల్స్లో ఉన్న S C hostel, S T hostels, B C hostels hundred percentage first అటెంప్ట్లోనే అందరు కూడా పాస్ అవ్వాలని కోరుతున్నాను. సో త్వరలోనే we will interact also. నేను ఆల్రెడీ మీ B C welfare, social welfare D D గారికి చెప్పి ఉన్నాను. ఒక వీక్లీ వన్స్ మీ ఎగ్జామ్ వచ్చే వరకు మీకు ఏ డౌట్స్ ఏదైనా మీకు ఉంటే we will interact. అదే పెట్టించండి డీడీ గారు.
అలాగే అలాగే మేడం.
సో మీరు అందరు కూడా అంటే టాపర్స్గా రావాలి. జస్ట్ పాస్ కావడమే కాకుండా టాపర్స్గా మనం రావాలి, స్టేట్లోనే ఫస్ట్ రావాలి అనే ఉద్దేశంతో మీరు ఆ మోటివేషన్తో మీరు చదవాలి. జస్ట్ లాస్ట్ వన్ మంత్ ఉంది మీ అందరు కూడా. అంటే ముందు నుంచి ఎంత బాగా చదివి వచ్చినా ఆ లాస్ట్ ఇప్పుడు మ్యారథాన్ మీరు రన్ చేస్తున్నప్పుడు అక్కడ మీ బౌండరీ వచ్చినప్పుడు ఇంకా స్పీడ్గా పోతారు. అలా అనుకోండి. ఇప్పుడు last nine months ten months మీరు ఎంత బాగా చదివినా ఈ లాస్ట్ వన్ మంత్ ఇప్పుడు చాలా బాగా ఫోకస్ పెట్టి నేను టాపర్గా రావాలి అని మీరు ప్రతి ఒక్కరు స్టేట్ టాపర్గా రావాలి అని మీరు గోల్ పెట్టుకుంటే కనీసం డిస్ట్రిక్ట్ టాపర్ అయినా వస్తారు. మీరు పాస్ అవ్వాలి అని గోల్ పెట్టుకుంటే ఫెయిల్ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంది. అర్థమైందా? So your target should be high. Hundred, నేను అన్ని సబ్జెక్టుల హండ్రెడ్ నేను తీసుకోవాలి అని మీరు పెట్టుకోండి. మీరు ఈజీగా ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ మీరు మార్క్స్ వచ్చేస్తుంది. కా కాదు నాకు ఒక థర్టీ ఫైవ్ మార్క్స్ తీసుకుంటే సరిపోతుంది పాస్ అవుతాను, థర్టీ ఫైవ్ కదా పాస్ పర్సంటేజ్, ఫార్టీ తీసుకుంటే సరిపోతుందిలే అని మీరు గోల్ పెట్టుకుంటే తక్కువ వస్తుంది. సో మీరు అందరు కూడా నాకు నమ్మకం ఉంది, మీరు అందరు కూడా నైంటీ అబోవ్ తీసుకుంటారు. ప్రత్యేకంగా స్పెషల్ క్లాస్ కూడా మీ అందరి కోసం, especially hostel, social welfare hostel, B C welfare, S T welfare వారి మీద మనం ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. Because you are all children of district administration. So అలాగే మీ అందరినీ కూడా భావిస్తున్నాము. సో మీరు అందరు కూడా టాపర్స్గా రావాలని all the very best.
B C S C S T వాళ్ళు పిల్లలు ఉన్నారు, పేదవాళ్ళు చాలా, వాళ్ళకు కూడా మనం పుస్తకాలు ఇస్తే బాగుంటుందని ఆ రోజు శివప్రసాద్ రెడ్డిని అడగటం జరిగింది. అప్పుడు ఇప్పుడు రెండు నేను చైర్మన్ అయిన తర్వాత రెండు సంవత్సరాలు ఇవ్వటం జరిగింది. మన కలెక్టర్ గారిని అందరూ ఆదేశాల మేరకు ఈరోజు మనం టెన్త్ క్లాస్ బుక్స్ ఇవ్వటం జరుగుతుంది. పిల్లలు బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు సౌజన్య. నేను డిఆర్ఆర్ఎం స్కూల్ చదువు డిఆర్ఎం స్కూల్లో చదువుతున్నాను. పదో తరగతి చదువుతున్నాను. మాకు ఈ tenth class first time exams రాయబోతున్నాము. మా collector madam, chairman madam, D D sir, minister వీళ్ళందరూ మా మీద బాగా మేము బాగా చదువుకోవాలని ఈ బుక్స్ మాకు డొనేట్ చేస్తున్నారు. ఈ బుక్స్ మేము బాగా చదువుకొని ఆ స్టేట్ స్థాయిగా ఎగ్జామ్స్ రాసి బాగా పాస్ అవ్వాలని వాళ్ళందరూ కోరుతున్నారు. మేము కూడా బాగా చదివి స్టేట్ లెవెల్లో వస్తామని మాకు ఈ బుక్స్ ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.